అందరికీ నమస్కారం అండి. చాలామంది అయితే మా దగ్గర అడుగుతున్నారు, మీ ఆయమ్మ చనిపోయింది కదా, ఏమైనా డబ్బులు అయితే ఇచ్చారా గవర్నమెంట్ వాళ్ళు అయితే అడుగుతున్నారు. మాకు గవర్నమెంట్ వాళ్ళు ఎలాంటి డబ్బులు ఇవ్వరండి. అయితే మా ఆయమ్మ చనిపోయిన రోజు నేను ఎమ్మటే ఫోన్ చేసి మేడం గారికి అయితే ఇన్ఫామ్ చేశాను. ఎమ్మటే ఫోన్ చేశాను, మా ఆయమ్మ చనిపోయింది మేడం అని అయితే చెప్పాను. చెప్తే అవునమ్మా సరేలే, మరి ఈ రోజేనా అని అంటే అవునని చెప్పాము. తర్వాత అన్నారు, మేడం డెత్ సర్టిఫికేట్ వచ్చినాక వాట్సాప్ చేయమ్మా, డెత్ సర్టిఫికేటు మట్టి ఖర్చులకైతే డబ్బులు వస్తాయంట, ఒక 10,000 వస్తాయంట అని అయితే చెప్పారు. ఆ తర్వాత ఇంకా డెత్ సర్టిఫికేట్ తొందరగా తీసుకొని అయితే వాట్సాప్ చేయమని అంటే డెత్ సర్టిఫికేట్ వాళ్ళు తీసుకున్న తర్వాత అయితే వాట్సాప్ చేశాము. మా ఆయమ్మ మంచిగానే ఉంటుందండి. హార్ట్ ప్రాబ్లం ఉంది తనకి, షుగర్ ఉంది. షుగరు బీపీ ఉండటం వల్ల హార్ట్ ప్రాబ్లం ఉండి స్టంట్ వేయాలని అన్నారు ఫస్ట్. అసలు అయితే స్టంట్ వేస్తే తగ్గిందంట అని అయితే హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ పోయిన తర్వాత స్టంట్ కాదు ఓపెన్ సర్జరీ చేయాలి అని చెప్పారంట. 5 లక్షలు అవుతాయి ఆపరేషన్కి అని చెప్పారంట. అయితే 5 లక్షలు లేవు కదా అని వచ్చింది. ఉన్నదే ఇల్లు ఒకటే ఉన్నది, ఏం లేవు డబ్బులు. షుగర్ ఉంది కదా, ఆమెకు వచ్చే జీతం 7,800 ఇంట్లో ఆమె ఖర్చులకి బాను, ఆమె తిండికి బాను, మందులు మళ్ళీ షుగర్ మందులు అవన్నీ వాడాల్సి ఉంది కాబట్టి, షుగరు బీపీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటికే సరిపోతున్నాయి అన్నట్టు. ఇంకా ఆమె కాడంటూ ఏం లేదు. ఒకసారి షుగర్ బాగా డౌన్ అయిపోయి ఇంట్లో పడిపోతే నోటి మాట లేకుండా పడిపోయింది. హాస్పిటల్ తీసుకుపోతే కానీ 50,000 అయినాయి అన్నట్టు. హెల్త్ కార్డ్స్ కానీ మాకేం ఉండవండి. హెల్త్ కార్డ్స్ ఉండి ఫ్రీగా హాస్పిటల్లో చూస్తారు కదా, అలాంటివి కానీ మాకు ఫెసిలిటీస్ ఏమీ ఉండవు అన్నట్టు. అప్పుడు ఒక 50,000 దాకా అయినా దాచిపెట్టుకున్న డబ్బులన్నీ అప్పుడే అయిపోయినాయి. ఆ దెబ్బలోనే చెప్పారు, మీకు హార్ట్ కానీ హార్ట్ ప్రాబ్లం కానీ ఉంది, చూపించుకోవాల్సిందే అని అంటే ఇంకా అలాగే ఉండి చూయించుకుందాం చూయించుకుందాం అంటే అది ఎక్కువైపోయింది. ఓపెన్ సర్జరీ చేయాలని చెప్పారు. ఇంకా 5 లక్షలు అయిద్ది అని అంటే ఇంకా అప్పుడు మందులు వాడుకుంటూ వచ్చింది. ఆపరేషన్ అయితే నేను మంచిగానే ఉంటా, మంచిగానే చేస్తా అన్నది. అంతలోకి ఏప్రిల్ నెలలో మార్చి 13 చనిపోయింది కదా, అప్పుడు అందగా ఇంకొన్ని రోజులు అయితే హాఫ్ డే స్కూల్స్ పెడతారంట అని అంటే, హాఫ్ డే ఒక పూట బళ్ళు అయితే కొద్దిగా తిప్పుకుంటలే అమ్మాయి, నేను నాకు పని కూడా ఎక్కువ కాకుండా ఉంటుంది, కొంచెం ఒక పూటే ఉంటుంది కాబట్టి అని అన్నది. తర్వాత మళ్ళీ అట్లా మే నెలలో సెలవులు వస్తాయి కదా, కొద్దిగా రెస్ట్ తీసుకుంటే జూన్ నుంచి అయితే మంచిగానే ఉంటాయి, ఇంకా మందులు వాడుతున్నా కదా అని అన్నది. అంతలోకనే సడన్గా ఇంకా హార్ట్ స్ట్రోక్ ఆ రోజు మార్చి 13 రోజు సాయంత్రం పూట పోయింది. ఇంకా కోట దగ్గర ఇరుసుకు పడిందంట. ఇంకా నుంచి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చేసరికి ఇంకా నేను పోయినా, నాకు ఫోన్ చేసిర్రు, ఇట్లా మీ ఆయన ఇలా పడిపోయింది అనగానే మా ఇంటికి దగ్గరలోనే ఉంటే నేను వెళ్ళిన. ఏదైనా నాకే చెప్పుకుంటుందండి, భర్త లేడు, పిల్లలు లేరు, ఎవరు లేరు. తనకు ఫస్ట్లోనే మ్యారేజ్ అయితే ఆయనకు రెండో మ్యారేజ్ ఇస్తే నేను ఉండనులే, ఆమె ఫస్ట్ భార్య వచ్చిందంట, నేను ఉండనని ఇల్లు వేసి వచ్చింది. ఇంక అప్పటి నుంచి అసలు ఎంత బడిన ఇల్లులాగా చూసుకుంటుంది, ఆ పిల్లల్నే తన పిల్లలాగా చూసుకొని 8 గంటలకే వచ్చిద్దండి. ఇంట్లో ఏం పని ఉండదుగా, టిఫిన్ చేసి వచ్చి ఇందులోనే వంట వండుకొని మంచిగా ఇందులోనే తిని ఇదే ఇల్లులాగా అంత నీట్గా ఉంచి అంత బాగా చూసుకుంటుందో. ఇంకా అప్పుడు ఫోన్ చేస్తే నేను వెళ్ళేసరికి నాకెళ్ళి చూసి ఇంకేం లేదు ఏం లేదని చేతులు ఊపుతుందండి. ఇంక ఏడుస్తూనే ఉన్నా, నేను ఏడుస్తూనే ఉన్నా, ఆమె చూస్తూనే ఉంది నాకెళ్ళి. ఆమెకి ఎవరు లేరు, వాళ్ళ తమ్ముడు వాళ్ళే ఉన్నారు, వాళ్ళ మరదలు వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళు కారులో ఎక్కించుకొని చూపించడానికి అది తీసుకుపోతునేసరికి మా ఊరు ఇంకా దాటలేదు కూడా, ఇంకా ఆ మధ్యలోనే చనిపోతే మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. చూస్తే చూస్తేనండి ఆ రోజు స్కూల్కి వచ్చింది, యూనిఫామ్లోనే ఉందండి, యూనిఫామ్లోనే చనిపోయింది, యూనిఫామ్లోనే పడుకోబెట్టారు మంచం మీద ఆ రోజు. ఇంకా అలా అంత డ్యూటీలు ఉండి చనిపోయినా కానీ ఎలాంటి ఏమీ ఉండవండి మాకు. కాకపోతే మీకు డబ్బులు కట్ అవుతున్నాయి ఆ బ్యాంకీలో 430 రూపాయలు కట్ అయితే ప్రధానమంత్రి జీవన జ్యోతి జీవన యోజన ఈ స్కీములు ఇలాంటివి మీకు వస్తాయి, 20 రూపాయలు కట్ అయినా 430 రూపాయలు కట్ అయినా అనేది అయితే అడుగుతూనే ఉంటారు. మేము కట్ అయినా లేదని ఆ బ్యాంకులో పోయి స్టేట్మెంట్ తెచ్చి అలా కట్ అయితే 430 కానీ 20 రూపాయలు కానీ జీవన జ్యోతి జీవన బీమా యోజన కింద డబ్బులు కట్ అయితే మీకు ఇన్సూరెన్స్ వస్తుంది 2 లక్షలు అలా అనేది చెప్పారు. అప్పుడు మమ్మల్ని అడిగితే కట్ అయినా లేవో చూసుకోండి అని అంటే మేమైతే బ్యాంకుకి వెళ్ళి స్టేట్మెంట్లు కానీ తీసుకొచ్చాము, స్టేట్మెంట్లు కానీ ఇచ్చాము, మా ఆయమ్మ కానీ కట్ అయినాయి. కానీ మరి వాటి గురించి మరి ఆ బ్యాంకుకి వెళ్ళేది ఎవరు, ఒకవేళ అవి వస్తాయా రావా అని కనుక్కోవటం కానీ ఎవరికి వచ్చినట్టు కానీ లేదండి. మరి ఇలా ఎవరికైనా వచ్చాయో లేవో కూడా తెలియదు. టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ అక్కడ ఇలా ఇన్సూరెన్స్ డబ్బులు అలాంటివి వచ్చినాయో లేవో తెలియదు. కాకపోతే మట్టి ఖర్చులు మాత్రం 10,000 వస్తాయి అని అయితే చెప్పారు మా మేడం గారు. అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ ఎలాంటివి ఉండవండి, హెల్త్ కార్డ్స్ కానీ ఉండవు, ఇన్సూరెన్స్లు కానీ ఉండవు. హెల్త్ కార్డ్స్ ఉన్నట్టయితే హాస్పిటల్లో ఫ్రీగా చూస్తే ఈరోజు మా ఆయమ్మ ఉండేదే. హాస్పిటల్ ఆపరేషన్కి 5 లక్షలు అవుతాయి అని ఆ 5 లక్షలు లేక అలాగే ఉండి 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 ఈరోజు తను లేకుండా అయ్యింది. ఎన్నో సంవత్సరాలు కాదండి, ఏజ్ కూడా అంత ముసలామేం కాదు, 48 అలా ఉంటాయి అంతేను, వయసు కానీ చాలా తక్కువే అన్నట్టు. అయితే కొంతమంది ఇంకా నోటిఫికేషన్ వచ్చింది అక్క అని అయితే కామెంట్ చేస్తున్నారు. నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. నోటిఫికేషన్ వస్తే మా కాడ కూడా వేకెంట్ ఉంటుంది కాబట్టి నాకైతే తప్పకుండా తెలుస్తుంది. నేనైతే అప్పుడు అంటే వీడియో అయితే చేస్తాను. మెసేజ్ కామెంట్ చేసినా ఏం లేదండి, కామెంట్కి అయితే నేను ఒకవేళ నేను పెట్టిన వీడియో చూడకపోయినా కానీ నేను రిప్లై ఇవ్వాలి కాబట్టి ఆ కామెంట్ని చూసి అయితే ఒకవేళ వచ్చి ఉంటే వచ్చిందని అయితే ఎమ్మటే రిప్లై ఇస్తాను. రాలేదు కాబట్టి నేనైతే లైక్ చేసి అయితే వదిలేస్తున్నాను. కాబట్టి నాకైతే తెలుస్తుంది మా దగ్గర వేకెంట్ ఉంది కాబట్టి ఎలా ప్రాసెస్ ఉంటుంది ఏందనేది కానీ మేమైతే ఇన్ఫార్మ్ చేస్తారు మాకు. సర్పంచ్ ఎలక్షన్లు సెప్టెంబర్ లోపు జరగాలంటున్నారు కాబట్టి సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మాత్రమే ఈ నోటిఫికేషన్ అనేది వస్తుందని అయితే అనుకుంటున్నాము. నేను ఇంత ముందు నుంచే అంటున్నాండి, సర్పంచులు లేరు కాబట్టి వేకెన్సీస్ అలాగే ఉంటున్నాయి, నోటిఫికేషన్ రావట్లేదు అని అయితే అనుకుంటున్నాను. సర్పంచ్ ఎలక్షన్లు అయిన తర్వాత అయితే నోటిఫికేషన్ వస్తుంది. అసలు వస్తుందా రాదా రాదా అని ఖచ్చితంగా రాదులే అని అయితే కామెంట్ కూడా చేస్తున్నారు. రాకపోతే మేము ఇలా వర్క్ డబల్ వర్క్ ఎంతకాలం అని చేస్తూ ఉంటామండి, అడుగుతూనే ఉంటాము. టీచర్స్ అయినా ఎవరైనా హెల్పర్స్ అయినా ధర్నాలు చేస్తూనే ఉంటారు. ఒక్కొక్క సెంటర్కి ఇద్దరు ఉండాల్సింది, టీచర్ హెల్పర్ ఉండాల్సింది, ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్కళ్ళే డ్యూటీలు చేస్తున్నారు. చాలా వరకు చాలామంది టీచర్స్ అయితే ఇన్ఛార్జ్లు చేస్తూనే ఉన్నారు. అలాగే నడుస్తూ ఉన్నాయి ఇప్పటి వరకు అయితే. ఈ వేళ శాలరీలన్నీ కూడా వాళ్ళకి ప్రభుత్వానికి మిగిలిపోతున్నాయి. పైగా మాకు ఇంకా డబుల్ మీకు జీతం, డబుల్ జీతం వస్తుంది కదా, ఇద్దరిది హెల్పర్ పని చేస్తున్నారు కాబట్టి ఆ జీతం ఈ జీతం డబుల్ వచ్చిద్ది అని అయితే చాలామంది అడుగుతున్నారు. అలా ఇవ్వరు, ఒక జీతంతో రెండు పనులు చేయాలి. ఇంకా కాకపోతే పక్క సెంటరు మనం ఇన్ఛార్జ్ చేసినా కానీ ఆ సెంటర్ ఇన్ఛార్జ్ డబ్బులు కానీ ఏమి ఇయ్యరు, కనీసం ఛార్జీలు కూడా ఇయ్యరు. పక్క ఊర్లో మనం వెళ్ళి అక్కడ టీచరు లేకపోతే నేను 8 సంవత్సరాలు పక్క విలేజ్లో అయితే నేను ఇన్ఛార్జ్ చేశానండి. ఛార్జీలు కానీ ఇవ్వరు, మేము మా సొంత డబ్బులు పెట్టుకొని వెళ్ళాలి. నేను చెయ్యనని ఏడ్చినా కానీ చేయాల్సిందే అమ్మ, మీరు పక్కన ఉన్న వాళ్ళు చేయకపోతే ఎలాగ ఇన్ఛార్జ్ అనేది చేయాలి, లేకపోతే ఆ జాబ్ మానేయి అనేది అని అన్నారు అప్పుడు. అందుకనే ఇంక అలాగే నేను అట్టోగట్ట 8 సంవత్సరాలు అయితే ఇన్ఛార్జ్ చేస్తూ వచ్చాను. అక్కడ టీచర్ లేరు, హెల్పర్ లేరు, ఎవరు లేరు. టీహెచ్ఆర్ ఇచ్చేది ఆన్లైన్ వర్క్ ఉంటుంది, పిల్లల బరువులు కూడా ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళకి నెలకు ఒకసారి టీహెచ్ఆర్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అలా అనేది అప్పుడు నేను ఇన్ఛార్జ్ చేశాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడేమో మాకు హెల్పర్ వేకెంట్ ఉండటం వల్ల ఇక్కడ వర్క్ మళ్ళీ డబుల్ వర్కే అయ్యింది. ఎన్నడూ మాకు సుఖమైతే లేదు ఇందులో. ఒకవేళ మా శాలరీలు పెంచుతామని అన్నారు, పెంచుతారో లేదో కూడా తెలియదు. ఒకళ్ళు కామెంట్ చేశారు, హెల్పర్ హెల్పర్ అని మీరు తక్కువ చేసి మాట్లాడుతున్నారు అని అన్నారు. మేము ఎప్పుడు తక్కువ చేయమండి, మాకు హెల్పరు మేము సమానమేను, హెల్పర్ చేసే పని మేము చేయట్లేదా? వాళ్ళు వండి పెట్టేది మేము వండి పెడుతూనే ఉన్నాము. పిల్లలకు అయినా కానీ వాళ్ళు మా ఆయమ్మ అన్నం తిని పెట్టడం, అన్నం కలిపి అవి చేసేటప్పుడు టాయిలెట్ వస్తుందంటే నేనే తీసుకెళ్ళి ఎన్నోసార్లు కడిగానండి. అలాంటిది మేము ఎందుకు తక్కువ చేస్తాం? వాళ్ళు చేసేది అదే పని, మేము చేసేది అదే పని, మేము సమానమే ఎప్పటికైనా కానీ. టీచరు హెల్పర్ ఎప్పుడైనా కష్టపడి చేసే వాళ్ళమేనండి. టీచర్స్ హెల్పర్స్ కానీ ఇంకా చాలా రిస్క్ అండి. మాకు మెంటల్గా రిస్క్ ఉంటే వాళ్ళకి ఫిజికల్గా రిస్క్ ఉంటుంది. పొద్దు గూగుల్ అంగన్వాడీ సెంటర్లో పిల్లలు వాళ్ళకు చూస్తూ ఉండాలి, వాళ్ళని చూసుకోవాలి. టీచర్ ఒకవేళ మీటింగ్కి వెళ్ళినా కానీ ఆ పిల్లల్ని మళ్ళీ ఇంటి దగ్గర దింపి రావాలి, వాళ్ళకి భోజనం పెట్టుకోవాలి, వండి పెట్టుకోవాలి. అసలైతే మాకు ఏడ ఇబ్బంది వస్తుంది అంటే ఒక బజార్ పిల్లల్ని వదిలిపెట్టడానికి వెళ్ళినప్పుడు ఇంకో బజార్ పిల్లలు లోపలే ఉండిపోతారు కదా, అందరూ ఒకే బజార్ ఉండరు కాబట్టి ఇద్దరు ఉంటే ఒకళ్ళు పిల్లల దగ్గర ఉన్న ఒకళ్ళు పంపించి రావడానికి బాగుంటుంది.
నేను మా ఆయమ్మ ఉన్నప్పుడైతే నేను అక్కడ మీటింగ్కి వెళ్ళినా కానీ మా పిల్లల్ని కానీ ఎవరినైనా ఫోన్ చేసి మీరు కొంచెం అంగన్వాడీ బడి దగ్గరికి వెళ్ళండి అంటే వాళ్ళు అక్కడ ఉంటే మా ఆయమ్మ వాళ్ళ పిల్లల్ని పంపించి కొంతమందిని వచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరిని తీసుకొని వాళ్ళ ఇంటి వైపు ఉన్న వాళ్ళని తాళం వేసి అయితే వచ్చేది. ఇలా అనేది మేము నడుపుకుంటూ వస్తున్నాము సెంటర్స్. ఎట్టో గట్ట ఎవరినో ఒకరిని బతిలాడుకుంటూ అక్కడ కూర్చోబెట్టుకుని సెంటర్ దగ్గర పంపించి రావటం. ఇలా మేము అయితే ఒక పని మాకు తల్లులు వచ్చినప్పుడు కొంచెం వాళ్ళు మేము పిల్లలకు అన్నం పెట్టిన తర్వాత కడిగేటప్పుడే కానీ ఊడ్చేటప్పుడు కానీ వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. అలా ఎలాగలాగా నెట్టకొస్తున్నాము. మేము కూడా వేకెంట్ కోసం అది నోటిఫికేషన్ కోసం అయితే ఎంతో ఎదురు చూస్తున్నామండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను కాబట్టి ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. చాలామంది సిస్టర్స్ అయితే అంగన్వాడీ టీచర్స్ వర్క్ గురించి అయితే చెప్పండి అని ఇంతకుముందు ఫస్ట్లోనే అడిగారు. నేను ఇంకా ఏదో ఒకటి మేమైతే చేసే పనులు అయితే నేను చెప్తూనే ఉండాలని అయితే అనుకుంటున్నాను. మా టీచర్ అడిగారు అలా చెప్తే ఏం కాదా అని, అదంతా నాకు తెలియదండి. నేనైతే చెప్పాలనుకున్నాను, చెప్పాను. కాకపోతే జనాలు ఉండే డౌట్స్ అయ్యి అవి క్లారిఫై చేశాను. ఏమన్నా వస్తాయా వీళ్ళకి చనిపోయినప్పుడు కానీ డబ్బులు వస్తాయా, లేకపోతే వీళ్ళకి డబల్ జీతం వచ్చిద్దా, లేకపోతే ఇన్ఛార్జ్ చేసి వేరే సెంటర్లు ఇన్ఛార్జ్ చేస్తే ఏమన్నా ఇన్ఛార్జ్ డబ్బులు వస్తాయా, టీచర్ పని హెల్పర్ పని ఒక్కళ్ళే చేస్తే డబ్బులు వస్తాయా, ఇలాంటివన్నీ దాదాపుగా అడుగుతున్నారు. కాబట్టి అయితే నేనైతే ఈరోజు అది చెప్దామని అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తున్నాను. Thank you అండి.